సార్, ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, తర్వాత ఎడ్యుకేషన్ మినిస్ట్రీ, తర్వాత లాస్ట్ 30 ఇయర్స్లో చాలా నెగ్లెక్ట్ చేయడం జరిగింది సార్. అది ఒకప్పుడు 15% యావరేజ్ బడ్జెట్ అలొకేషన్ ఉంది, అది 6% పోయింది. లాస్ట్ టైం 7.5 ఇచ్చారు. పాత గవర్నమెంట్స్ అన్నీ కూడా ఒక 30 ఏళ్ళ నుంచి ఈ విధంగా చేయడం వల్ల ఇది జరిగింది. అయితే టీచర్స్ ఇప్పుడు 86 యూనియన్స్ ఉన్నాయి సార్. ఈ 86 యూనియన్స్కి 86 రిప్రజెంటేటివ్స్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే రోజు DO office, collector office, Hyderabad తిరగడంలోనే సరిపోతుంది. వాళ్ళు పాఠాలు చెప్పే వాళ్ళు వచ్చి ఇక్కడ సిటీలో తిరగడానికి చాలా మంది టీచర్స్ ఇక్కడ వస్తుంది సార్. ఇప్పుడు 33 డిస్ట్రిక్ట్స్లో 33 ఎంఈఓస్ ఉండాలి సార్. అందులో ఒక ఇద్దరు ఎంఈఓస్ ఉన్నారు, మిగతా అందరూ ఇన్ఛార్జీలు ఉన్నారు. ఈ సమ్మర్లో సార్ ఈ అకాడమిక్ క్యాలెండర్ డిక్లేర్ చేసి ఈ టీచర్ల ట్రాన్స్ఫర్స్, తర్వాత ట్రైనింగ్స్ వాళ్ళన్నీ సమ్మర్లో ఫ్రీ చేస్తే, తర్వాత ఎడ్యుకేషన్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాగానే వాళ్ళందరూ క్లాసెస్ టీచ్ చేస్తారు సార్. ఇప్పుడు ఈ కంటిన్యూగా ప్రాసెస్ ప్రమోషన్స్ తర్వాత ఇవన్నీ పెట్టుట్లా వాళ్ళు ఈ పైరోలకే తిరగడానికి, మా ఎంబడి తిరగడానికి, గవర్నమెంట్ ఎంబడి తిరగడానికి వాళ్ళ టైం అంతా అవుతుంది సార్. అదే ఎక్కడైతే వాళ్ళు క్లాస్ రూమ్ చెప్పాల్సిన వాళ్ళందరూ ఈ రోడ్ల మీద, తర్వాత ఈ మన గవర్నమెంట్ ఎంబడి తిరగడం జరుగుతుంది సార్. తర్వాత ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు ప్రైమరీ టీచర్స్కు, హై స్కూల్ టీచర్స్కు, జూనియర్ కాలేజు, డిగ్రీ కాలేజు, ప్రతిదానికి ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి సార్. ఆ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్లో ట్రైనింగ్ చెప్పే టీచర్స్ లేరు సార్. ఆ టీచర్స్ లేకపోవడంతో టీచర్స్ డైరెక్ట్ క్లాసులు చెప్పడంతో అలా అప్గ్రేడ్ కాకపోవడంతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అవుతలేదు సార్. తర్వాత ఇన్స్టిట్యూషన్స్లో మోడల్ స్కూల్స్, తర్వాత ప్రతి డిస్టిక్లో కూడా ఎస్సీ స్కూల్స్ అని, ఎస్టీ స్కూల్స్ అని, తర్వాత గురుకులాలని, so many number of schools divisions పెట్టి ఆ డివిజన్స్ అన్నీ ఒక్కొక్క సెక్రటరీ డిఫరెంట్ అడ్మినిస్ట్రేషన్ ఉంది సార్. వీళ్ళ కోఆర్డినేషన్, కోఆపరేషన్ లేక ఒక్కొక్కరు ఒక అది చేస్తారు సార్. అయితే ఇప్పుడు అందులో ఎస్సీస్ వల్ల లేడీస్ ఉంటుంది. ఇప్పుడు లక్షెట్టిపేట ఒక విలేజ్ ఉంది సార్. అందులో 8 స్కూళ్ళు ఒక 1 కిలోమీటర్ రేడియస్లో ఉంటాయి. ఒక స్కూల్లో 10-20 మంది ఉంటారు, ఒక దాంట్లో అడ్మిషన్ ఉండదు, ఒక దాంట్లో అంటే ఆ స్టాఫ్ కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్గా వాళ్ళు యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాం సార్.